హాయ్ my friends, ఈరోజు మా ఇంటి దగ్గర మాకు తెలిసిన ఆంటీ వాళ్ళు వచ్చారు. వాళ్ళు బొచ్చలు తీసుకొచ్చారు. ఇదిగోండి ఈ రెండు. ఈరోజు మా సిస్టర్ ఫేవరెట్ బొచ్చ పులుసు, బొచ్చ చేప పులుసు చేయబోతున్నారు.
ఇంత పట్టింది కదా చింతపండు.
మా ఆంటీ బొచ్చ చేప కట్ చేస్తున్నారు. ఇలా క్లీన్ చేసుకోవాలంట. అంటే దీన్ని పులుసు ఒక్కటైనా లేకపోతే కూర కూడా చేసుకోవచ్చా?
ఎప్పుడు చేసుకోవచ్చు, పులుసు చేసుకోవచ్చు, ఇగురు చేసుకోవచ్చు.
చూసారా, మా ఆంటీకి అన్నీ తెలుసు. ఈ ఆంటీ మాకు వీక్లీ 4-5 టైమ్స్ వస్తారు. చేపలని రొయ్యలని తెచ్చి ఇస్తూ ఉంటారు. మేము తల తినమండి, అందుకే ఇలా పీసెస్ కట్ చేస్తున్నాము. ఇందాక తల కట్ చేశారు కదా, ఇప్పుడు వెనక తోక కట్ చేస్తున్నారు. అలాగే రెండో చేప కూడా అలాగే క్లీన్ చేసుకోవాలి. ఇది రెండో చేప క్లీన్ చేస్తున్నారు.
జన నీకు జన ఉందన్నావు.
ఉంది.
ఉందా?
మేము జన తినమండి, మాకు అలవాట్లేదు. అదిగోండి జన, మేము పక్కన తీసి పెట్టిచ్చేసాం.
జన లాగితే జన పులుసులో వేయొచ్చా?
వేయొచ్చు.
లాస్ట్లో వేయమంటావా?
ఒక ఉడికేటప్పుడే వేయాలి.
తినంగా.
అలవాట్లేదు మాకు, అందుకు మేము ఇంట్లో ఎవరు తినం.
రోజు వెళ్ళాను.
రెండో తొక్క కూడా కట్ చేశారు. ఇప్పుడు దీన్ని మొత్తం క్లీన్ చేస్తారు. మొత్తం ప్రాసెస్ చూపిస్తా. ఇప్పుడు రాయి పెట్టి క్లీన్ చేస్తున్నారు దాని మీద తొక్కు మొత్తం. సెకండ్ వన్ కూడా అలాగే చేయాలి, రాయి పెట్టి.
పొట్ట దగ్గర కూడా ఉంది.
అది దాందే ఉంది. అవి కట్టి పెడుతున్నాడు దోసేయని.
అవి గులివిందలంట.
సెకండ్ వన్ ఇది. ఇప్పుడు వాటర్ పెట్టి క్లీన్ చేస్తున్నారు మా ఆంటీ. మాకు ఈ ఆంటీ ఫేమస్. చేపలు కానీ రొయ్యలు కానీ అన్నీ ఏం కావాలంటే అవి మాకు తెచ్చి పెడుతూ ఉంటారు.
ఇంత ఇది ఇస్తున్నారు, 300కి అట్లా ఇస్తున్నారు ప్లేట్.
అదే.
అలాంటి తేవా నువ్వు?
మా సిస్టర్ చూడండి, చేప ఎప్పుడైద్దా అన్నట్టు చూస్తుంది.
నా చేయి కూడా బాగా అయితే నేనే చేసుకునేదాన్ని శుభ్రంగా.
అవునులే.
ఇప్పుడు కట్ చేస్తున్నారు ఆంటీ పీసెస్ని. Okay okay.
ఏ సైజ్ చాలా?
చాలు.
మా పులుసుకి, I mean మా మమ్మీ చేసే బొచ్చ చేప పులుసుకి ఈ పీసెస్.
అమ్మ ఫ్రెష్ వేవా?
అసలు ఆ వజన్ రక్తం కారుతుంటే నేను ఒక్క రోజు పోయే మనిషిని కాదుగా.
అదే అదే.
ఇది సెకండ్ వన్ అండి. ఫస్ట్ వన్ క్లీన్ చేసి పీసెస్ కట్ చేశారు. ఇప్పుడు సెకండ్ వన్ కూడా క్లీన్ చేసి పీసెస్ కట్ చేస్తారు. చూసారా, పులుసు చేసేది మా అమ్మ. మసాలాస్ అన్నీ నేను వేయాలంట. ఓకే,
నాకు ఒంట్లో బాగుంటే ఒక్క పని నేను చెప్పను.
సెకండ్ వన్ కూడా రెడీ అయిపోతుంది, పీసెస్ కటింగ్.
అల్లానొక
ఇప్పుడు నేను వెళ్ళి చింతపండు నానబెట్టేసి వస్తా.
నానబెట్టేసా, నానబెట్టేసా.
ఓ, చింతపండు కూడా నానబెట్టిందంట మా మమ్మీ. ఇదిగోండి, రెండు కట్ చేసి పక్కన పెట్టేశారు.
తీసుకెళ్ళిపోయి నేను కడుక్కోనా?
ఇప్పుడు దీన్ని క్లీన్ చేయబోతుంది మా మమ్మీ.
ఆంటీ దిగలే.
ఇప్పుడు ఈ ఫిషెస్లో మా మమ్మీ ఉప్పు వేసి కడుగుతుందండి బాగా. ఇది బొచ్చ చేప పులుసు అండి. మొన్న మధ్య పెట్టింది కొరమేను పులుసు, ఇదేం బొచ్చ చేప పులుసు. రెండు చేపలకి చింతపండు 100 గ్రాములు తీసుకుందండి. లైట్గా హాట్ వాటర్లో వేడి చేసి పక్కన పెట్టుకుంటున్నాము. ఇదిగోండి మా మమ్మీ చేపలు కడుగుతుంది. ఒకసారి సాల్ట్ వేసి కడిగింది, ఇది సెకండ్ టైం అండి. సార్లు కడిగేసిందండి. ఇప్పుడు మా మమ్మీ కొంచెం పసుపు వేసింది చేపల్లో, మళ్ళీ ఇంకోసారి ఉప్పు వేస్తుంది. ఎందుకు మమ్మీ?
నీ శ్వాసం రాకుండా.
నీసు వాసన రాకుండా. ఓకే, ఇప్పుడు ఈ నిమ్మకాయ రసాన్ని కూడా పిండి ఇందులో వేస్తుందండి, మళ్ళీ వాష్ చేయడానికే ఇది మొత్తం వేసి. ఫైనలీ పసుపు, కల్లుప్పు, నిమ్మపండు రసం వేసి ఇంకోసారి వాష్ చేసి పక్కన పెట్టుకోవాలండి. మిగతా ప్రాసెస్ కూడా చూపిస్తా. అదిగోండి, ఇలా బాగా వాష్ చేయాలి, చేపలు నీసు వాసన రాకుండా ఉండడానికంట మా మమ్మీ చెప్పింది. అదిగోండి, వాటర్ వేసి క్లీన్ చేస్తున్నారు మా మమ్మీ. ఇప్పుడు నార్మల్ వాటర్ వేసుకొని క్లీన్ చేసుకోవాలండి. ఇప్పటికి మా మమ్మీ ఈ ఫిష్ని 4-5 సార్లు కడిగిందండి, ఎందుకంటే వాసన రాకుండా ఉండడానికి. ఆ లోపు నేను ఫిష్కి కావాల్సిన పులుసు గిన్నె తీసి చూపిస్తాను అండి. ఇదిగోండి, ఫిష్ పులుసుకి కొంచెం గిన్నె వెడల్పుగా ఉంటే ముక్కలు కానీ పులుసు కానీ పట్టడానికండి, అంతేగామా? ఇదిగోండి, మా మమ్మీ వాష్ చేసి ఫిషెస్ని పెట్టేశారు. బొచ్చ చేప పులుసుకి, బొచ్చ మామిడికాయ చేప పులుసుకి ఎన్ని ఉల్లిపాయలు తీసుకున్నావు?
3.
3 ఉల్లిపాయలు. పచ్చిమిరపకాయలు ఎన్ని తీసుకున్నావు?
6.
6. ఓకే. కొబ్బరి అరచిప్ప?
చిన్న అరచిప్ప.
ఓకే. అల్లం వెల్లుల్లి ఎంత తీసుకుంటావు?
అది మనం రుచికి తగినంత, 2 టీ స్పూన్లు అనుకో.
ఓకే ఓకే. చిన్నుల్లిపాయ ఉందండి. ఇప్పుడు అల్లం తీసుకురావాలి. ఇదిగోండి కొబ్బరి ముక్కలు. ఇది మేము ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఇలా అయిపోయింది కొబ్బరి. మిగతా ప్రాసెస్ మొత్తం చూపిస్తా అండి. ఇలా పీసెస్ కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. పులుసుకి మనం తీసుకున్న మూడు ఉల్లిపాయలు, 6 పచ్చిమిరపకాయలు అండి. ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. మిగతా ప్రాసెస్ కూడా చూపిస్తాను మీకు. ఇప్పుడు మనము కొబ్బరి, అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టుకుందాం రండి. నేను మా మమ్మీ తీసుకుంది అరచిప్ప కొబ్బరి అండి. 50 గ్రాములు వచ్చి అల్లం వెల్లుల్లి తీసుకుందండి, అంటే 2 స్పూన్లు అన్నమాట. ఇప్పుడు దీన్ని మనం ఫ్రెష్గా మిక్సీ పట్టేసుకుందాం. పదండి ఇంకా వెళ్దాం. కొబ్బరి, అల్లం, చిన్నుల్లిపాయలు బాగా కడిగి ఈ మిక్సీ జారులో వేసుకుందామండి.
ఇందులో చెక్క లవంగం అవేం వేయరండి, కొంచెం లైట్గా వాటర్ వేసుకొని ఇంకా మిక్సీ పట్టేసుకుందాం. చలో మిక్సీ పట్టుకుందాం. మా మమ్మీ ఇందాక చేపలు క్లీన్ చేసి పెట్టుకున్నాం కదండి. 3 ఉల్లిపాయలు, 6 పచ్చిమిరపకాయలు సన్నగా తరుపుకోవాలి. అరచిప్పంత కొబ్బరి, 50 గ్రాముల అల్లం వెల్లుల్లి మొత్తం కలిపి పేస్ట్ చేసుకున్నాను. 100 గ్రాముల చింతపండు రసం, పసుపు, కల్లుప్పు, కారం. ప్రాసెస్ మొత్తం చూపిస్తా చూడండి. ఇలా మనం పులుసుకి ఇలా ముక్కలు పెట్టుకోవాలంటండి మా మమ్మీ చెప్పింది. మమ్మీ అవును, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు తీసుకున్నావు, టమాటాలు ఎందుకు తీసుకోవాలా?
చేపల పులుసులోకి టమోటాలు వేయరమ్మా.
ఓకే,
మనం వేయము, వేరే వాళ్ళు వేసుకుంటారని తెలియదు.
ఓకే.
నేను మాత్రం వేయను.
ఓకే.
మా అమ్మ వేయనీయదు ఎప్పుడు.
ఓకే ఓకే. ఇలా ముక్కలు తీసుకున్న తర్వాత మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఏం వేయాలి మమ్మీ?
ఉప్పు
కల్లుప్పు ఎంత వేయాలి?
రుచికి తగినంత.
రుచికి ఓకే.
చింతపండులో కూడా ఉప్పు ఉంది కదా, అందుకు.
ఓకే.
తర్వాత పసుపు 1 tea spoon.
పసుపు ఎంత? Okay. కారం ఎన్ని స్పూన్లు మమ్మీ?
ఒక 5.
5? అంటే మేము స్పైసీగా తింటామండి. 1 2 3 4 5.
కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు.
ఓకే. ఇందాక మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి కొబ్బరి అల్లం వెల్లుల్లి వేసేసుకోవాలి. మర్చిపోయండి ఆయిల్ ఇవ్వడం, ఒక్క నిమిషం. ఆయిల్ ఎన్ని స్పూన్లు మమ్మీ?
6.
6. 1 2 3 4 5 6.
ఇంకోటి వేసినా కూడా పర్వాలా, ఏం కాదు.
ఓకే. పులుసు అనేది ఆయిల్ బాగా కనిపించాలంటండి.
ఆయిల్ ఉంటేనే బాగుంటుంది.
ఓకే ఓకే. ఇలా ఇప్పుడు మిక్స్ చేసుకోవాలమ్మా. ఇవి పెద్ద చేపలు కదండి, అందుకే పులుసు ఇంత పట్టిద్దంట మా మమ్మీ చెప్పారు. ఇప్పుడు ఏం వేయాలి మమ్మీ?
పులుసు.
పులుసు వేసుకోవాలా? ఓకే. ఇదిగోండి మా చెల్లి మామిడికాయ సాధించుకొని తీసుకొచ్చిందండి. మా చెల్లికి పులుసులో ఆ మామిడికాయ ముక్కలు అంటే చాలా ఇష్టం, మా మమ్మీకి కూడా అండి. ఇలా కలపాలమ్మా. ఓకే. కానీ ఇప్పుడు ఈ మామిడికాయని కూడా ఇప్పుడే కట్ చేసి వేస్తారా లేకపోతే ఎప్పుడు వేస్తారు?
ఆహా, కాదు కాదు, కొంచెం ఇంకా దించుతాం అనంగా కూర వేస్తాం.
ఓకేమ్మా. ఇలా ముక్కలు మునిగినాయండి. ఇంకా స్టవ్ మీద పెట్టడమే. ఇలా ప్లేట్ పెట్టి స్టవ్ మీద పెట్టుకుందాం.
మమ్మీ పులుసు హై ప్రాసెస్లో చేయాలా, లో ప్రాసెస్లో చేయాలా?
కొంచెం ఉడికేదాకా హై, తర్వాత ఉడికిన తర్వాత సిమ్.
ఓకే, లోనా? ఓకే. ఇదిగోండి ఫ్రెండ్స్, మొత్తం రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకున్నాం. హై ప్రాసెస్లో అవ్వాలంట పులుసు ఉడికేదాకా, తర్వాత మీడియం ప్రాసెస్ మొత్తం చూపిస్తామండి. చూసుకుందాం ఫ్రెండ్స్. వావ్, బాగా ఉడుకుతుందండి. స్మెల్కే నోరు ఊరిపోతుందండి. ఉడుకుతుంది, ఇంకా ప్రాసెస్ అవ్వలేదు, చూపిస్తాను. మా మమ్మీ ముక్కల్లో స్పూన్ పెట్టి కలపకూడదు అన్నారు, ఇలా పెట్టి కలుపుతున్నారు. మీన్ క్లాత్ తీసుకొని. ఇంకా ఎంత టైం పట్టింది మమ్మీ?
ఒక 10 నిమిషాలు.
ఓకే, ఇంకా మామిడికాయ ముక్కలు వేయలేదండి, అది కూడా చూపిస్తా వేసేటప్పుడు. మా చెల్లి షబ్బు మామిడికాయ ముక్కలు వేస్తుందండి. ఏ షబ్బు మామిడికాయ ముక్కలు చూపి. ఇదిగోండి, ఎక్కువ వేయట్లేదండి, చాలా పుల్లగా ఉన్నాయి. మేము ఎప్పుడు వేయలేదండి, ఫస్ట్ టైం మామిడికాయ బొచ్చ చేప పులుసు చేయడం. ప్లేట్ తీసి చూసుకుందాం ఫ్రెండ్స్. మామిడికాయ ముక్కలు కూడా బాగా కలిసినాయండి. ఇప్పుడు ఇందులో ఫైనలీ కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే. మంచి స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. నాకైతే ఇప్పుడే తినేయాలన్నంత ఇదిగా ఉంది, కానీ టైం పట్టిద్ది, ఫుడ్ రెడీ అవ్వాలా ఇంకా రైస్. అదిగోండి, ఫైనలీ కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే. అంతే ఫ్రెండ్స్, ఎమ్మీ ఎమ్మీ బొచ్చ మామిడికాయ చేప పులుసు రెడీ అయిపోయింది. Please like, share, comment and subscribe to my channel. ఇప్పుడే నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. గంట సింబల్ని ప్రెస్ చేయండి. మీరు గంట సింబల్ ప్రెస్ చేస్తేనే కదండి నా వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేది. Okay, bye bye friends.